నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు శ్రీ రామాలయ మహారాజు గోపురం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు doctor Mandipalli Lakshmi Prasad Reddy, Badvel T D P incharge Ritesh Reddy. Galiveedu మండలం నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ రామాలయ మహారాజు గోపురాన్ని శుక్రవారం రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ప్రారంభించారు. గేటు కాడ పల్లె రామాలయానికి చేరుకున్న మంత్రివర్యులకు వేద పండితులు మంగళ వాయిద్యాల నడుమ వేద పండితుల పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం మంత్రివర్యులు భక్తి శ్రద్ధలతో ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ మండపానికి చేరుకున్న ముఖ్య అతిథులకు ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేసి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా గాలివీడు మండల ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, ప్రజలు మంత్రివర్యులకు ఘనంగా ఆత్మీయ స్వాగతం పలికి శాలువా గజమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో Badvel T D P incharge Ritesh Reddy, Thamballapalle T D P incharge Jayachandra Reddy, Kondrareddy, Srikanth Reddy, గ్రామ ప్రజలు మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.